హలో ఫ్రెండ్స్, జిల్లా కోర్టుల్లో క్లర్క్ లెవెల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. చాలామంది సబ్స్క్రైబర్స్ మా ఛానల్లో కోర్టు జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకోసం ఒక మంచి నోటిఫికేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియాలనుకుంటే ఖచ్చితంగా వీడియోను ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయినట్లయితే ఈ నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ మీకు అవైలబుల్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లోనే ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. సో ఈ పోస్టులు వచ్చేసి స్టెనోగ్రాఫర్, టైపిస్ట్ పోస్టులను భర్తీ చేస్తూ ఉన్నారు. ఈ పోస్టులన్నిటికీ కూడా ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్ చూసినట్లయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ మార్చ్ సెవెంత్ నుంచి స్టార్ట్ అయినాయి. ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో స్క్రూటినీ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చేసి మనకి ఏప్రిల్ నైన్టీన్త్ రోజు నుంచి ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చేసి April twenty first. So examination వచ్చేసి థర్డ్ ఫిఫ్త్ ట్వంటీ ఫిఫ్త్ రోజున మనకి ఎగ్జామినేషన్ ఉంటుందని చెప్తా ఉన్నారు. సో వేకెన్సీ వచ్చేసి ఒకటే ఒకటి పోస్ట్ ఉంది, అది కూడా జనరల్లో ఉంది, రిజర్వేషన్ ఏం లేదు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా అందరూ అప్లై చేయండి. సో ఎవరైతే కోర్ట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో దీనికి అప్లై చేసి ఎగ్జామ్ రాయండి. సో that మీకు ఎంత మట్టుకు మీరు కాంపిటీషన్లో నిలవ ఉండగలుగుతున్నారో మీకు ఒక ఐడియా అనేటువంటిది ఉంటుంది. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే must pass degree in arts, science, commerce. So arts, science, commerce, law వాళ్ళు ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోండి. అయితే ఇవి స్టెనో అండ్ క్లర్క్ పోస్టులు కాబట్టి వీళ్ళు క్వాలిఫికేషన్తో పాటు టెక్నికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. One twenty words per minute in English అని అంటా ఉన్నారు షార్ట్ హ్యాండ్కి. సో ఇది కూడా మీరు ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలని చెప్తా ఉన్నారు. అడిక్వేట్ లాంగ్వేజ్ అంటే తెలుగు, మన తెలుగు కాబట్టి తెలుగు వచ్చిన వాళ్ళకు మంచి అవకాశం. ఏజ్ లిమిట్ చూసినట్లయితే ఎయిటీన్ ఇయర్స్ అయితే మినిమం ఉండాలి, థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఎయిటీన్ నుంచి థర్టీ ఫోర్ ఇయర్స్ మధ్య వయస్కులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వారి వారి రిజర్వేషన్ ఆధారంగా ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు మనకు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. మెథడ్ ఆఫ్ సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో ఎగ్జామినేషన్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మనకు నెక్స్ట్ మళ్ళీ టైపింగ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. సో ఎగ్జామ్ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్. సో అందులో ట్వంటీ మార్క్స్ ఏమో జనరల్ నాలెడ్జ్, ట్వంటీ మార్క్స్ ఏమో జనరల్ ఇంగ్లీష్. ఇప్పుడు మనకు నెక్స్ట్ తెలంగాణ హైకోర్టు జాబ్స్కి కూడా సేమ్ సిలబస్, బట్ అదేంటంటే sixty marks general knowledge, forty marks ఏమో ఇంగ్లీష్ కాబట్టి సో ఇది కూడా సేమ్ ఉంటుంది. కాబట్టి మీకు ఒక ప్రాక్టీస్ లాగా ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి అప్లై చేసి. ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి ఓసీ బీసీ వాళ్ళకైతే.
ఎస్సీ, ఎస్టీ మిగతా క్యాండిడేట్స్కి అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా డీడీ తీయాల్సి ఉంటుంది, ఆన్లైన్లో కాదు, డీడీ తీయాలి. The Secretary, District Legal Services Authority, Siddipet. So ఇది సిద్దిపేట డిస్టిక్లో ఉన్నటువంటి కోర్టులో భర్తీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మాత్రమే పే చేయాలి. అండ్ వాళ్ళే ఈ డిస్టిక్ వాళ్ళే కదా అని చెప్పేసి మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఎనీ ఇండియన్ అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసే అవకాశం ఉంటుంది. సో అఫీషియల్ వెబ్సైట్లోనే మనకు అప్లికేషన్ ఫామ్ ఉంది. సో ఆ అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఆఫ్లైన్లో ఫిల్ చేయాల్సి ఉంటుంది. డీడీ నెంబర్ రాయాల్సి ఉంటుంది. మీరు డీడీ తీస్తారు కదా, సో ఈ డీడీ నెంబర్ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఏ బ్యాంక్లో తీస్తారో ఆ డీటెయిల్స్ రాయాలి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క ఫోటోని స్టిక్ చేయాల్సి ఉంటుంది. సో తర్వాత మీ యొక్క నేము, మీ యొక్క ఫాదర్ నేము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క postal address, native place, district, capital community, so మీ యొక్క రిజర్వేషన్ ఉంటే రిజర్వేషన్ డీటెయిల్స్, తర్వాత మీ యొక్క education qualification details, tenth class, intermediate, degree, post graduation ఉంటుంది. తర్వాత మీ యొక్క టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉన్నట్టయితే అవి రాయాలి. తర్వాత మీ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే అవి, సో లోకల్ ఎక్స్చేంజ్ యొక్క రిజిస్ట్రేషన్ ఉంటే కనుక అది. సో ఇవన్నీ ఫిల్ చేసి లాస్ట్కు మీరు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. సో తర్వాత మీ యొక్క డిక్లరేషన్ అన్ని కూడా మీరు డీటెయిల్స్ అన్ని రాసి తర్వాత డిక్లరేషన్ పైన సిగ్నేచర్ చేసి సో ఈ అనెక్జర్లో ఉన్నటువంటి డీటెయిల్స్ కూడా అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ మరియు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి మనకి ఏదైతే అడ్రస్ ఇచ్చారో ఆ అడ్రస్కి
వాళ్ళు ఇచ్చినటువంటి స్టిపులేటెడ్ టైంలోపు చేరుకునేలాగా పంపించాలి. So thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.